Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం చిన్న పని మీద బయటకు అయితే వెళ్తున్నాము. పని ఏంటో కాదు, జస్ట్ మన మన రీసెంట్గా బైక్ తీసుకున్నాం కదా ktm ktm షోరూమ్ వాళ్ళు అయితే ఒక రైడ్ అయితే ప్లాన్ చేశారంట, ఈవెంట్ ఏదో. దానికైతే మనల్ని రమ్మని అయితే ఇన్వైట్ చేశారు. ఇప్పుడు మనమైతే ఆ ఈవెంట్కి అయితే మన ఫ్రెండ్ మా ఫ్రెండ్ నేను కలిసి అయితే వెళ్తున్నాము. నేనైతే వెళ్తున్న ఫస్ట్ ఎవర్ ఈవెంట్ అయితే ఇదే. నా నాకు ఇన్విటేషన్ వచ్చి నేను వెళ్తున్న ఫస్ట్ ఎవర్ ఈవెంట్ అయితే ఇదే. నెక్స్ట్ అయితే చూడండి వెనక మన బైక్ నిన్నే ఫ్రెష్గా సర్వీసింగ్ అయితే చేసి పెట్టాను. ఈరోజు అయితే మనం తీయాలి. ఫ్రెండ్ పికప్ పికప్ చేసుకుని మనం గోప్రో వ్యూలో అయితే మనం మీట్ అవుదాం. Come on, let's go. చూడండి, ఇదే మన బైక్ అనమాట. జస్ట్ ఇప్పుడు పార్కింగ్ కండిషన్లో ఉంది. ఓకే, మరి మనం అయితే గేర్ అప్ అయిపోయాం. ఇప్పుడు let's start our bike. First మనం అయితే ఇప్పుడు కోల్డ్ స్టార్ట్ చేద్దాం. ఒక టూ మినిట్స్ అలానే ఉండి ఇలా మన గేర్ అయితే ఫిక్స్ చేసేసుకుందాం మనం. Come on guys, let's go. Camera angle అయితే ఎలా వస్తుందో చూడండి, చూసి అయితే కామెంట్ చేయండి తప్పకుండానే. Welcome back friends, మనం అయితే on the way to K T M event. మనం ఇప్పుడు ఆ బ్రోకి అయితే కాల్ చేశాను. ఆ బ్రో అయితే కరెక్ట్గా లొకేషన్ వచ్చేసి బీచ్ రోడ్లో అని చెప్పేసి అయితే అన్నాడు. ఇప్పుడు మనం నియర్లీ ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం మనం. నేను కెమెరా ఆన్ చేయడం అయితే మర్చిపోయాను. చాలా వరకు వచ్చాం దగ్గరికి. ఇప్పుడైతే చూస్తే కెమెరా ఆన్లో అయితే లేదు. నేను ఏదో అలా నా మా నా మాటికి నేనే అలా వాగుతూ ఉన్నాను అనమాట. కానీ బ్యాడ్ లక్ మనకే, నేను మర్చిపోయాను వీడియో అయితే ఆన్ చేయడం. ఇప్పుడైతే ఇంకొక టెన్ మినిట్స్లో మనం అయితే లొకేషన్కి వెళ్ళిపోతాం. నేనైతే నా ఫస్ట్ ఈవెంట్ ఇది. నాకు ఫోన్ చేసి అయితే రమ్మన్నారు. అంటే బైక్ తీసుకున్నాం కదా, షోరూమ్ మేనేజర్ అయితే మనకు కాల్ చేసి ఈవెంట్ అయితే ఉంది రండి అని చెప్పేసి అయితే మనల్ని ఇన్వైట్ చేశారు. మనం అయితే ఇప్పుడు వెళ్ళి అక్కడ K T M one sixty event అని చెప్పేసి అయితే అన్నారు. మరి మనకే తెలీదు. అక్కడికి వెళ్తే మనకు ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది అనమాట. ఇదే మన బీచ్ రోడ్డుకి వెళ్ళే దారి అయితే ఇదే. మనకి గూగుల్ మ్యాప్స్ అలాంటివి అవసరం లేదు, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి తిరిగిన ఊర్లే కదా ఇవి.
ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. మొత్తం ఫ్లైఓవర్ అయితే చూస్తున్నారు కదా, ఈ ఫ్లైఓవర్ వచ్చేసి మొత్తం మన ఇండస్ట్రియల్ ఏరియా. అవి హెవీ వెహికల్స్ వెళ్ళడానికి అయితే ఫ్లైఓవర్ అయితే వేస్తున్నారు. లేదంటే ఇక్కడ ఈ జంక్షన్ దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఈ మౌంటింగ్లో అయితే ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంది. ఎందుకంటే నా హెల్మెట్కి అసలు ఫిక్స్డ్ మౌంట్ సెటప్ చేయడానికి అయితే అవ్వట్లేదు. ఎందుకంటే ఇది హెల్మెట్ చిన్న దగ్గర చిన్న వి షేప్ వి షేప్లో అయితే ఉందన్నమాట. ఏ మౌంట్ అయితే మనకు సెట్ అవ్వట్లేదు. అందుకే కొంచెం ఈ కెమెరా యాంగిల్ అయితే చాలా పైకి అయితే వస్తుంది నేను సెట్ చేసిన మౌంట్కి. దీనికి ఏదో ఒక మార్గం అయితే ఆలోచించాలి, లేదంటే వేరే హెల్మెట్ తీసుకోవాలి ఫ్లాట్ సర్ఫేస్తో ఉన్నది. ఎందుకంటే అసలు మౌంట్ పెట్టడానికి అయితే అసలు అవ్వట్లేదు. చాలా విధాలుగా ట్రై చేశాను. కరెక్ట్గా మన ఓన్లీ మన బైక్ డిస్ప్లే ఉంది కదా స్క్రీన్, ఆ స్క్రీన్ ఓన్లీ అదొకటే అయితే కనిపిస్తుంది. కానీ కొంచెం యాంగిల్ అయితే కొంచెం కిందకుంటే బాగుంటుంది కదా, ఇంకా చూడడానికి కూడా మనకు కూడా చూడడానికి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే మోటో వ్లాగ్లో మోటో వ్లాగింగ్లో ఉన్న గొప్ప ఇదైతే అదే ఏంటంటే రైడ్ చేసేవాళ్ళే కాదు చూసేవాళ్ళు కూడా వాళ్ళ ఓన్ హ్యాండ్స్తో డ్రైవ్ చేస్తున్నట్టయితే అనిపిస్తుంది. అదే మోటో వ్లాగింగ్ అంటే వేరే మనం చూసేటప్పుడు కూడా మనం మనకు మనమే డ్రైవింగ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతాం అనమాట. కానీ అదైతే మిస్ అవుతుంది, ఎందుకంటే కెమెరా యాంగిల్ సరిగ్గా సెట్ అవ్వట్లేదు. నేను ఖచ్చితంగా త్వరలో అయితే Vlogs లో ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఎవరికన్నా ఈ ఈ ప్రాబ్లంకైనా సొల్యూషన్ తెలిస్తే ఏదైనా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మనం అయితే బీచ్ రోడ్లోకి అయితే వచ్చాము, చూస్తున్నారు కదా. బా ఏమి దుమ్మురా స్వామి, మొత్తం ఇక్కడి నుంచి అంత ఇండస్ట్రియల్ ఏరియా స్టార్ట్ అనమాట. మనం అయితే లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చాము చూడండి. నా రైట్ సైడ్ అయితే లైట్ హౌస్ కనిపిస్తుంది మీకు, చూపిస్తాను చూడండి. ఇదే మన కాకినాడ లైట్ హౌస్. సైడ్ ఇవ్వండి అమ్మా, వెళ్ళిపోతాను. ఈ ఈ సైడ్ అయితే నేను ఎప్పుడు రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటాను, ఎందుకంటే పక్కనే బీచ్ కదా, ఎప్పుడు ఎక్కువగా తిరుగుతూ ఉంటాను అనమాట. నాకు తెలిసి వచ్చాము, ఇంకా ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుందేమో. మన బైక్తో వచ్చేసి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇలాంటి ట్రాఫిక్ రూట్స్లోనే అనమాట. ఎందుకంటే నార్మల్గా సి హైవే రైడింగ్లో అయితే బాగానే ఉంటుంది, కాకపోతే ఇలాంటి ఏదైనా కొంచెం ట్రాఫిక్ ఏరియాస్ కానీ వస్తుంటే మనం మ్యాక్సిమం థర్డ్ గేర్ ఆ రేంజ్లో కదా డ్రైవ్ చేస్తాము. హీటింగ్ అయితే మామూలుగా లేదు. హైవే క్రూజింగ్లో అయితే బాగానే ఉంది, కానీ ఇలాంటి ట్రాఫిక్ ఏమన్నా వస్తే హీటింగ్ అయితే కాళ్ళకి అసలు దంచి కొడుతుంది అనమాట. అమ్మ బాబోయ్. Just you can see on my left side, sorry right side మనకైతే వచ్చాము.
ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. చాలా గ్రాండ్గా చేస్తున్నారు అసలు. ఏం మరి ఏం లాంచ్ ఈవెంట్ నాకేం అర్థం లేదు. Let's go inside, లోపలికి అయితే వెళ్దాము. చూడొచ్చు.
ఏ బైక్ వస్తే ఆ బైక్ రేట్లు పెట్టేస్తారు.
అబ్బాయి రేస్ కాదు ఇది, ఒక లాంచ్ ఈవెంట్. ఓ యా, చూడండి square go karting. Hi bro.
దాన్ని ఎలా పెట్టుకుంటాను ట్రై చేద్దరు కానీ.
వస్తున్నాం. మనం అక్కడైతే పార్క్ చేద్దాము బైక్ని. ఫ్రెండ్స్ మనం అయితే ఈవెంట్ దగ్గరికి అయితే వస్తాం. చూడండి నా వెనక చాలా గ్రాండ్గా అయితే అరేంజ్ చేశారు. మరి ఏంటో నాకు ఏంటో నాకైతే అర్థం కాలే. Orange H P experience the new K T M one sixty on track. Oh on track మీద ఎక్స్పీరియన్స్ కోసం వీళ్ళు డిస్ప్లే పెట్టారనమాట. చాలా బాగుంది చూడండి ఇక్కడ.
అది కదా కేటీఎం బ్యాండ్.
డన్.
ఎవడన్నా చేయొచ్చు.
లైసెన్స్ ఉంటే ఎవరన్నా చేయొచ్చు, నువ్వన్నా చేయొచ్చు.
లైసెన్స్ షూ లేకపోతే లేదంటే
నేను ఇస్తాను కదా షూ కావాలితే నీకు. మనం చూడండి జస్ట్ అలా తీసుకొచ్చానంటే ఏమీ లేవు పాపం. చూడండి మనకైతే ఇవైతే ఇచ్చారు వన్ బ్యాండ్ ప్లస్ ఏదో కార్డ్ లాంటిది ఇచ్చారనమాట చిన్నదే. So let's gear up. మనకైతే ఒక బైక్ అయితే ఇస్తారు ఇప్పుడు. Our own helmet fix చేసుకుని.
ఓకే బ్రో బాయ్.
ఓకే అంతేనా, నువ్వు ఉండవు ఇంకా?
నేను అక్కడ బయట ఉండాలి తప్పదు.
ఓకే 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 let's ఇప్పుడు మనకైతే ఒక బైక్ ఇస్తారు.
హరీష్ గారని నాకు తె- హరీష్ గారని మా దాంట్లో వేసాంలేండి, మాట్లాడతాను.
ఆ బైక్తో మనం జస్ట్ నాకు కనిపిస్తుంది కదా ట్రాక్, ఈ ట్రాక్లో అయితే మనం జస్ట్ ట్రైల్ అని అయితే వేయచ్చు అనమాట మన వన్ సిక్స్టీ డ్యూక్తో. ఇప్పుడైతే లెట్స్ మన హెల్మెట్కి అయితే కెమెరా మౌంట్ చేసుకుని let's go to the right. Yeah మనకు ఒక బైక్ అయితే ఇస్తున్నారు. ఏం తీసుకుందాం, ఏ బైక్ తీసుకుందాం? ఇదా ఇదా. Okay let's go with this one. Wow, first time so excited in the track. <laughs> Okay track కూడా చాలా మంది ఫస్ట్ టైం అయితే ట్రాక్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. వావ్. ఓకే ఓవరాల్ ఒక లుక్ అయితే వేద్దాం ట్రాక్కి, చూడొచ్చు. ఇప్పుడు let's go track.
మనం చూడండి, అతను మెంటర్ అనుకుంటా, అతను వెనకాల వెళ్ళాలి మనం. జస్ట్ ఏంటంటే జస్ట్ ఒక ఏరియాలో ట్రాక్లో సెటప్ చేశారు మొత్తం, బాగుంది. ట్రాక్స్లో కూడా మంచి Fun అయితే ఉండిద్ది ట్రాక్స్లో చూడడానికి చూడడానికి అది చేయడానికి కూడా బాగా లీన్ అవుతాం కదా, లీనింగ్ ఎక్స్పీరియన్స్ అవి చాలా బాగుంటుంది అనమాట. వావ్, అతను ఫుల్ ట్రాక్ సూట్తో అయితే ఉన్నాడు, మనకేముంది పక్క పడ్డామంటే చేపలు ఉండవు. జస్ట్ బాగుందిలేండి చిన్న ట్రాక్. అమ్మ అంతేనా? ఓకే బాగుంది, సైజ్ కూడా చూడొచ్చు. జస్ట్ ఏదో చిన్న ఏంటంటే మినీ అంటే పాకెట్ ప్యాక్లు అయితే ఉంది. డిస్ప్లే కూడా ఓకే, ఇది ఫుల్ ఎల్ఈడి డిస్ప్లే ఇవ్వలేదు. Okay, keys are all same, మొత్తం అన్నీ వేవ్ బైట్ కీసే. ఓకే చూడొచ్చు మీరు different colours. Is the one of one of the colour white colour, white with blue. మొత్తం మూడైతే సేమ్. ఈ కలర్ అయితే చూడడానికి చాలా బాగుంది. Duke one sixty with orange and black. Maximum K T M company వచ్చేసి ఈ కలర్స్లో అయితేనే బాగుంటుంది బైక్. నాకు ఈ కలర్ కన్నా బాగా ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది కూడా సేమ్ వన్ సిక్స్టీనే, అవన్నీ వన్ సిక్స్టీనే నాకు తెలిసి. Only two colour two colours అయితే అవైలబుల్గా ఉన్నాయనుకుంటా. One sixty with orange and black and white and blue అనుకుంటా. బ్లూవా గ్రే? అది బ్లూవే. నాకు డ్యూక్స్లో నచ్చింది ఏంటి అంటే ఈ ఫ్రంట్ లుక్ అనమాట. నాకు ఈ హెడ్ ల్యాంప్ అసలు నచ్చదు డ్యూక్లో, అదేంటో డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మొత్తం చూడండి మీరు ఫ్రంట్ ఫ్రంట్ నుంచి చూస్తే జస్ట్ మీకు ఈ స్క్రీన్ ఒకటే కనిపిస్తుంది. అదే మన అడ్వెంచర్ I mean adventure బైక్స్కి చూడండి మొత్తం ఎదర్ వైజర్ వచ్చేసి ఫుల్గా చాలా అయితే బాగుంటుంది అనమాట. కానీ ఇది వచ్చేసి జస్ట్ అసలు ఇటు సైడ్ నుంచి చూస్తే మనకు అసలు డూమ్ ఉందా లేదా అన్న అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తే ఏదో బటర్ఫ్లై ఉన్నట్టు ఉంటుంది అనమాట. నాకు మెయిన్ డిజైన్ నాకు డ్యూక్స్లో నచ్చింది ఇది ఒక ఇది ఒకటే, మిగిలినంత చాలా బాగుంటుంది. ఇందులో బ్రేకింగ్ సిస్టమ్ కానీ ఇంజన్ కానీ చాలా బాగుంటాయి అనమాట. వెల్ అందరికీ తెలియదేముంది, K T M has huge fan base. K T M కొట్టే బండి లేదు స్పీడ్లో కానీ పవర్లో కానీ. ఓకే ఇక్కడైతే మీరు చూడొచ్చు మొత్తం ట్రాక్ అంతా జస్ట్ మినీ చిన్న సైజ్ ఆఫ్ ట్రాక్ అనమాట. మొత్తం ఇక్కడ సెటప్ చేశారు జస్ట్ ఈ ఒక్క ఈవెంట్ కోసం. ఇక్కడ అన్ని స్టాల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓకే మనం బయట కూడా చూద్దాం. అయిపోయింది మన రైడ్ రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే మన ఇక్కడితో అది అయిపోయింది. చూడండి ఇప్పుడు మన శివ కూడా టెస్ట్ డ్రైవ్కి అయితే వెళ్తున్నాడు అనమాట. మొత్తం జాకెట్స్ హెల్మెట్స్ అన్నీ ఇక్కడైతే మనకి ఇస్తారు.
Yes, gearing up. First time అనుకుంటా, ఫస్ట్ టైమా? మనోడైతే ఫస్ట్ టైం అయితే జాకెట్ అండ్ గ్లౌజెస్ అన్నీ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తానమాట ట్రాక్. ఇది వెనకలాగు సరిపోతే సైజ్ అడుగు, సైజ్ మార్చమని అడుగు, లేకపోతే అదే ఉందా? ఓకే, ఫస్ట్ టైం కష్టాలు మనోడికైతే, ఫస్ట్ టైం కష్టాలు. చూడండి మనోడు మొత్తం గేమ్ సెంటర్లు అయితే ప్లాన్ చేశారనమాట. ఎందుకంటే ఈవెంట్ కదా, ఈవెంట్ బాగా పాపులర్ చేయడానికి. ఇక్కడైతే మన వెనకైతే క్రికెట్ ఆడుతున్నారు. అలాగే ఇది కూడా సంథింగ్, ఇది సాకర్ అనుకుంటా, ఇది soccer and that is bull, తెలుసు కదా అది బుల్. మొత్తం అయితే బాగానే ఉంది, మొత్తం సెటప్ అయితే బాగానే చేశారు మొత్తం అంతా. మనం అయితే ఇక్కడి నుంచి సైన్ ఆఫ్ అయిపోదాం, బయటికి వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళి ఎక్కడన్నా మా మనం రైడ్ చేసేటప్పుడు మాట్లాడుకుందాం on the way to home. ఓకేనా మరి ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు మన దాంట్లో మన బైక్ కొన్న ద్వారా ఫస్ట్ అబ్బబ్బబ్బా నాలుగో గేర్ ఎందుకు, నాలుగు గేర్ పని ఉండదు. నాలుగు గేర్ వెళ్ళంటే నువ్వు వందలు వెళ్ళాలా, అప్పుడే నాలుగు గేర్ పని చేస్తుంది. మూడో గేరే అంతే, అలా బాగానే. ఫస్ట్ టైం ఒక ఈవెంట్కి అయితే వచ్చాము, సక్సెస్ఫుల్గా మనల్ని ఇన్వైట్ చేశారు. బ్రో కూడా మనకి మన బైక్ తీసుకునేటప్పటి నుంచి కొంచెం బాగానే రెస్పాండ్ అయ్యేవారు అనమాట. మనకి చాలా బాగా చూసుకునేవారు. ప్రతిదానికి మనకైతే కాల్ చేసి చెప్తున్నారు ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా సరే. ఎవరైనా విజిట్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ అవ్వండి, కాకినాడ సర్పవరం జంక్షన్ దగ్గర అనమాట ktm షోరూమ్.
ఈవెంట్ మొత్తం అయితే ఫినిష్ అయిపోయింది. వెళ్ళాము, ఒక టెన్ మినిట్స్ అయితే అక్కడ స్పెండ్ చేసాము చేశారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం అయితే సిటీ కాకినాడ సిటీలోంచి అయితే వచ్చాం మనం వచ్చేటప్పుడు. ఇప్పుడు మనం వెళ్ళిపోయేటప్పుడు అయితే మా మొత్తం మన బీచ్ రోడ్డు నుంచి, కాకినాడ బీచ్ రోడ్డు నుంచి ఉప్పాడు వెళ్ళి, ఉప్పాడు నుంచి మనం అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో మన వీడియోని అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మన మరిన్ని ఎన్నో మోటో Vlogs, అలానే మన లైఫ్ స్టైల్ Vlogs ప్రతిదీ అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే నేను పోస్ట్ చేస్తాను. మీరు లైక్ చేస్తే మన వీడియోస్ ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. నేను ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మనం కలుద్దాము. ఖచ్చితంగా మన వీడియో అయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఉంటాను మరి, సీ you, bye bye.